Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే టుడే స్పెషల్ మా ఇంట్లో పచ్చి కొబ్బరి పాలతో రైస్ చేశానండి. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా చాలా బాగా నచ్చింది నాకు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఈ రైస్కి కామన్ సైడ్ డిష్గా చికెన్ కర్రీ అయితే చేశానండి. చికెన్ కర్రీ అయితే చేశాను. అలాగే మార్నింగ్ టిఫిన్స్లోకి అయితే చపాతీ అండి. చపాతీ చికెన్ కర్రీ మార్నింగ్ టిఫిన్కి, ఆఫ్టర్నూన్ కూడా రైస్లోకి కాంబినేషన్గా అదే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే ఫస్ట్గా మనం పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. కొబ్బరి చిప్పలు వచ్చి ఒక 3 చిప్పలు సగం ఉంటాయి కదా, సగం చిప్పలు అవి 3 తీసుకోవాలండి. 3 తీసుకుని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని ఫస్ట్ ఇట్లా వాటర్ ఏమి వేయకుండా ఫస్ట్ ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ అయితే పడుతుంది. 1 గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొబ్బరి పాలు రెడీ చేసేసుకోవాలండి. 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా వడగట్టేసుకుందామండి. వడగట్టేసుకొని మనం కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకుందాము. అంతే. చూడండి ఎంత చిక్కగా తెల్లగా బాగున్నాయో కొబ్బరి పాలు. సేమ్ మనం మామూలుగా పాలులాగే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గ్లాస్తో అయితే 3 glasses water, sorry 3 glasses rice బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. సో ఇదే గ్లాస్తో క్వాంటిటీ మనం వాటర్ క్వాంటిటీ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మన కొబ్బరి పాలు ఎన్నో చేసి చూద్దాము. 3 గ్లాసు రైస్ కాబట్టి 6 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. సో ఇప్పుడు ఈ కొబ్బరి పాలు 1.5 గ్లాస్ వచ్చిందండి, 1.75 గ్లాస్ వచ్చింది. సో ఈ 1.75 గ్లాస్తో కలిపి వాటర్ మంచినీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం వాటరు కొబ్బరి పాలు మొత్తం కలిపి 6 గ్లాసులు అయితే నీళ్ళు తీసుకోవాలండి. 3 గ్లాసులు రైస్కి 6 గ్లాసులు అయితే నీళ్ళు తీసుకేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వాడట్లేదండి, మామూలు ఇంట్లో వాడుకుంటాం కదా రైస్, ఆ రైస్ ఆ బియ్యమే వేసాను. ఓకే, ఇలా అయితే తీసేసుకున్నాం కదా, అంతే అండి. ఈ ఎసరికైతే మనం నీళ్ళైతే రెడీ చేసి పెట్టేసుకున్నాము. సో ఇవి పక్కన పెట్టేసుకొని మనం ఈ బియ్యం అయితే ఒక అరగంట ముందే నానబెట్టేసుకున్నాం. కడిగి శుభ్రంగా ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాం. ఇది మామూలు రైసే అండి, బాస్మతి రైస్ అయితే కాదు. సో ఇప్పుడు ఆనియన్స్ 3 ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకొని, 5-6 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి.
నెయ్యి కాస్త కరిగిన తర్వాత నూనె కూడా వేసుకోవాలి. నూనె కూడా వేసుకొని రెండు కాస్త వేడెక్కిన తర్వాత, నూనె కాస్త వేడైన తర్వాత మనము పట్టా లవంగా, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్లైస్లుగా ఆనియన్స్, ఎర్రగడ్డలు, సో అవి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. మరి బిర్యానీ లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుందండి. కొంచెం మగ్గే కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే మనము కొత్తిమీర, పుదీనా, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి. సో అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి అల్లం తెల్లగడ్డ పేస్టు. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తము అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఒక సెకండ్ తర్వాత చూద్దాము. ఇలా కలుపుకునేసాం కదా. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా రైస్, బియ్యం. అప్పుడు ఆ బియ్యం, ఇప్పుడు ఈ బియ్యం అయితే మనం వేసేసుకోవాలండి. మొత్తం బియ్యం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అయితే మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి. ఇంతకుమించి దీంట్లో మసాలాలు అయితే ఇంకేమి వేయలేదు. వేసేస్తే అది బిర్యానీ అది బాగా బిర్యానీ అవుతుంది. సో మసాలాలు ఏమేమి వేయకుండా ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరతోనే టేస్ట్ అయితే చాలా బాగుందండి. చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇట్లా మనం బియ్యం వేసేసుకుని కలుపుకున్నాం కదా, 1 సెకండ్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని, అంటే ఆయిల్లో కాస్త బియ్యం అనేది కాస్త వేగితే బాగుంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ఎసురు, కొబ్బరి పాలు అవి వాటర్ కలిపినవి. సో ఆ నీళ్ళు అయితే ఇప్పుడు పోసేసుకోవాలండి, ఎసురు అయితే పోసేసుకోవాలి.
మనము కొలత పెట్టి ముందుగానే పక్కన పెట్టుకున్నాం కాబట్టి నీళ్ళు, సో మళ్ళీ కొలత వేసుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. మనం దీనికి సైడ్ డిష్గా కర్రీ చేస్తున్నాం కాబట్టి కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి ఉప్పు అనేది. ఇలా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో వచ్చి ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అండి. మీడియం టు లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టేసుకొని బాగా అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా, చూద్దాము 10 మినిట్స్ తర్వాత అండి. చూసారా, ఇంకొంచెం లైట్గా వాటర్ అయితే ఉన్నాయి. లైట్గా అంటే లైట్గా ఉంది. సో ఇప్పుడైతే కొంచెం నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి పైన వేసుకోవాలి. రైస్ పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకునేసి కొత్తిమీర పుదీనా కూడా పైన వేసుకోవాలండి కొంచెం. చూసారు కదా, ఇలా కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో అండి, టోటల్గా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. స్టవ్ ఆపేసాను. 5 మినిట్స్ తర్వాత చూడండి బియ్యం అనేది ఎంత పలుకు పలుకుగా వచ్చిందో. కరెక్ట్గా కొలత, నీళ్ళ కొలత అనేది కరెక్ట్గా సరిపోయిందండి రైస్కి వాటర్కి. సో ఎప్పుడైనా బియ్యం 3, మనం ఇంట్లో వాడుకున్న బియ్యం అయితే 3 గ్లాసెస్కి 6 గ్లాసులు అయితే వాటర్ సరిపోతుంది.